BRS party MLA మాజీ మంత్రి మల్లారెడ్డి మరో బాంబు పేల్చారు. మల్కాజ్గిరిలో బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ గెలుస్తాడు అని సంచలన ప్రకటన చేశారు. మల్కాజ్గిరి నియోజకవర్గంలో జరిగిన ఓ ఫంక్షన్లో ఈటల రాజేందర్, మల్లారెడ్డి కలుసుకున్నారు. అడిగి మరీ ఈటలతో ఫోటో దిగారు. తప్పక విజయం సాధిస్తారని దీవించారు. మల్కాజ్గిరిలో ఇంకెవరు గెలుస్తారు, నువ్వే గెలుస్తావు అంటూ ఈటలను గట్టిగా హత్తుకున్నారు. ఈ పరిణామం బీఆర్ఎస్ వర్గాలను షాక్ గురిచేసింది. మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గంలోనే మల్లారెడ్డి, ఆయన అల్లుడు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. మల్కాజ్గిరిలో మొత్తం 7 సీట్లు బీఆర్ఎస్ గెలుచుకుంది. ఇలాంటి చోట బీజేపీ అభ్యర్థి గెలుస్తారు అని బహిరంగంగా ప్రకటించడం చర్చనీయాంశమైంది.
ఫోటో దిగాము అన్నతోటి. నువ్వే గెలుస్తున్నావు అన్న.
సైడ్ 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 ఉండాలి ప్లీజ్.
నాకంటే మొత్తం నా రైట్ హ్యాండ్ కోసి నీకు ఇచ్చిన రైట్ హ్యాండ్ ఆయన. పొద్దుగాల ఏదో అయిపోతుంది, నేను గ్యారంటీ. అంటే మన రాజకీయంలో వస్తాయి పోతే అంతా నడుస్తూనే ఉంటుంది. నువ్వు ఎక్కడో నేను ఎక్కడో మళ్ళీ ఎప్పుడన్నా ఎక్కడెక్కడో మళ్ళీ ఎప్పుడు ఎట్లా కలుస్తాము ఏం కలుస్తాము తెలియదు కదా. ఆల్ the best అన్న, గాడ్ బ్లెస్.
brs party MLA మాజీ మంత్రి మల్లారెడ్డి మరో బాంబు పేల్చారు. మల్కాజ్గిరిలో బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ గెలుస్తాడు అని సంచలన ప్రకటన చేశారు. మల్కాజ్గిరి నియోజకవర్గంలో జరిగిన ఓ ఫంక్షన్లో ఈటల రాజేందర్, మల్లారెడ్డి కలుసుకున్నారు. అడిగి మరీ ఈటలతో ఫోటో దిగారు. తప్పక విజయం సాధిస్తారని దీవించారు. మల్కాజ్గిరిలో ఇంకెవరు గెలుస్తారు, నువ్వే గెలుస్తావు అంటూ ఈటలను గట్టిగా హత్తుకున్నారు. ఈ పరిణామం బీఆర్ఎస్ వర్గాలను షాక్ గురిచేసింది. మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గంలోనే మల్లారెడ్డి, ఆయన అల్లుడు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. మల్కాజ్గిరిలో మొత్తం 7 సీట్లు బీఆర్ఎస్ గెలుచుకుంది. ఇలాంటి చోట బీజేపీ అభ్యర్థి గెలుస్తారు అని బహిరంగంగా ప్రకటించడం చర్చనీయాంశమైంది.
ఫోటో దిగాము అన్నతోటి.
నువ్వే గెలుస్తున్నావు అన్న. మా సీటు నా కొడుకును గుంజుతున్నావు.
Side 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 ఉండాలి ప్లీజ్.
నాకంటే మొత్తం నా రైట్ హ్యాండ్ కోసి నీకు ఇచ్చిన ఆయన, రైట్ హ్యాండ్ ఆయన.
అంటే
పొద్దుగాల ఏదో అయిపోతుంది, నేను గ్యారంటీ. అరే మన ఇద్దరం రాజకీయంలో వస్తాయి పోతే అంతా నడుస్తూనే ఉంటుంది. నువ్వు ఎక్కడనో నేను ఎక్కడనో మళ్ళీ ఎప్పుడన్నో ఎక్కడెక్కడనో మళ్ళీ ఎప్పుడు ఎట్లా కలుస్తామో ఏం కలుస్తామో తెలియదు కదా. ఆల్ the best అన్న, గాడ్ బ్లెస్.
<laughs>